ఈ మధ్య కాలంలో ఎప్పుడూ లేని విధంగా గణనీయంగా టెంపరేచర్స్ అయితే పెరుగుతున్నాయి. ఎందుకో మీకు తెలుసా? Hello everyone, welcome back to my channel. మన సౌర కుటుంబంలో ఎన్నో రకాల గ్రహాలు అలాగే వాటికి ఉపగ్రహాలు ఉన్నాయి. కానీ భూమి మరియు అంగారక గ్రహమైన మార్స్ ఇవి రెండు హ్యాబిచువల్ జోన్లో ఉంటాయి. అందువల్ల ఈ హ్యాబిచువల్ జోన్ అనేది జీవుల పెరుగుదలకు అనుకూలంగా ఉంటుంది. ప్రెసెంట్ ఏప్రిల్ నెలలో టెంపరేచర్స్ అనేవి రికార్డ్ స్థాయిలో నమోదవుతున్నాయి. ముందు ముందు ఈ టెంపరేచర్స్ అనేవి ఇంకా పెరిగే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. ఇలా టెంపరేచర్స్ అనేవి పెరగడానికి ముఖ్యంగా పొల్యూషన్, దాని కారణంగా ఏర్పడే global warming one of the biggest reason. ఈ గ్లోబల్ వార్మింగ్ కారణంగా ప్రకృతిలోని ఆక్సిజన్ లెవెల్స్ తగ్గడం, అలాగే కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ అనేవి విపరీతంగా పెరుగుతున్నాయి. చెట్లను నరికివేయడం, వీటితో పాటుగా one of the major problem ozone layer depletion. ఈ ఓజోన్ లేయర్ అనేది భూమిలోని వాతావరణంలో స్ట్రాటోస్ఫియర్ లో ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, హ్యూమన్ బాడీకి స్కిన్ ఎలా ఉపయోగపడుతుందో అలాగే మన భూమికి కూడా ఈ ఓజోన్ లేయర్ అనేది ఒక రక్షణ కవచంలా సూర్యుని నుంచి వచ్చే యువి కిరణాలను డైరెక్ట్ గా మన భూమిపైకి రానియకుండా రిఫ్లెక్ట్ చేసి మనకు వేడిని తగ్గిస్తూ ఉంటుంది. ఈ గ్లోబల్ వార్మింగ్ కారణంగా అలాగే మనం తరచుగా వాడే ఏసీ అనేవి సిఎఫ్సి క్లోరోఫ్లోరో కార్బన్స్ ని ఎక్కువగా రిలీజ్ చేస్తాయి. వల్ల ఓజోన్ లేయర్ కి రంధ్రాలు ఏర్పడడం జరుగుతుంది.
బొక్క కాదు, బొక్క.
ఇలా ఓజోన్ లేయర్ కి రంధ్రాలు పడడంతో ఓజోన్ లేయర్ తన యొక్క సహజత్వాన్ని కోల్పోయి సూర్యుడి నుంచి వచ్చే రేస్ని డైరెక్ట్ గా మన ఎర్త్లోకి అలౌ చేస్తుంది. ఇది ఇలాగే కొనసాగినట్లయితే ఫ్యూచర్లో టెంపరేచర్స్ అనేవి యాభై అరవై డిగ్రీలకు కూడా పెరిగే అవకాశాలు లేకపోలేదు. సొల్యూషన్, ఈ గ్లోబల్ వార్మింగ్ ని ఎలా తగ్గించాలి అని ఆలోచిస్తున్నారా? Don't worry, ఇది ఒకరితో అయ్యే పని కాదు. ఎప్పటికైనా చెట్లను నాటి ఉన్న చెట్లని కాపాడుకోవాలి. అలాగే ప్లాస్టిక్ ని రీసైకిల్ చేసి వాడుకోవాలి. అలాగే renewable energy like solar energy, wind ఎనర్జీలను పూర్తిగా వాడుకోవాలి. పెట్రోల్, డీజిల్ వాహకాల వాడకాన్ని తగ్గించి ఎలక్ట్రిక్ వెహికల్స్ యూసేజ్ ని పెంచాలి. వల్ల పొల్యూషన్ తగ్గించవచ్చు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి friends. Thank you for watching.